ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం నిన్నటి పారాయణంలో కశ్యప ప్రజాపతి యొక్క భార్యలైనటువంటి, అంటే అనేక మంది భార్యల్లోనూ ముఖ్యమైన భార్యలైనటువంటి కద్రువ, వినత వీళ్ళిద్దరూ కూడా ఆయన్ని పుత్ర సంతానం కావాలని కోరుకోవడం, ఎలాంటి వాళ్ళు కావాలి అని అడిగినప్పుడు అగ్నిహోత్రంతో సమానమైన తేజస్సు కలిగిన వాళ్ళు, విశేషమైన బలం ఉన్నవాళ్ళు, చాలా పొడుగైన దేహం కలిగిన వాళ్ళు, చాలా సత్వం ఉన్నవాళ్ళు, అనేక మంది సంతానం కావాలని కద్రువ అడగడం. అయితే మంచి తేజస్సు ఉన్నవాళ్ళు, ఆ కద్రువ పిల్లల కంటే కూడా బలవంతమైన వాళ్ళు, ఇద్దరు పిల్లలు చాలని వినత అడగడం వరకు తెలుసుకున్నాం. దీనికి అటువంటి పిల్లలు కావాలి అని చెప్పి పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేశాడు కశ్యప ప్రజాపతి. కాబట్టి ఈ అనుగ్రహం చేత వాళ్ళు గర్భవతులయ్యారు. అపరిమిత బలపరాక్రమలు గల ఇద్దరు బిడ్డలు కావాలని కోరుకుంది వినత. మహోతేజవంతమైన అపారమైన పొడుగు ఉన్నవారు అనేక మంది బిడ్డలు కావాలని కోరుకుంది కద్రువ. ఇప్పుడు ఇంతమంది బిడ్డల్ని, అంటే కద్రువ కోరుకున్నంతమంది బిడ్డల్ని ఒక గర్భంలో మోయడం చాలా కష్టం. అందుకే ఆ దేవతల అనుగ్రహం కలిగితే ఎంత చమత్కారమైనా జరగవచ్చు కదండి, ఎంత ఆశ్చర్యమైనా జరగవచ్చు, అంతే కదండి. భగవంతుడి లీల ఎలా ఉంటుంది అన్నది మనం చెప్పలేం. ఒక్కొక్కసారి మనకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఏంటి నిజంగా ఇలా జరిగిందా, భగవంతుడు నా మీద అంత కృప చూపించాడా అనుకుంటూ ఉంటాం. కాబట్టి అండాలుగా మార్చి ఈశ్వరుడు వాడు బయటకు వచ్చేటట్టుగా ఏర్పాటు చేశాడు. దీనివలన ఏమైందండి, ఒక పక్షి గుడ్లు ఎలా పెడుతుందో అలా వాళ్ళిద్దరూ కూడా గుడ్లను ప్రసవించారు. కద్రువకు 1000 గుడ్లు కలిగాయి, వినతకు 2 గుడ్లు కలిగాయి. ఇప్పుడు ఈ గుడ్లు పొదగబడాలి. తమంత తాముగా పొదగబడడానికి కావలసిన వాతావరణాన్ని ఏర్పాటు చేసి ఆ గోరువెచ్చని వాతావరణంలో ఆ 1000 గుడ్లను ఒకచోట, ఈ 2 గుడ్లను ఒకచోట పెట్టారు. ఈ 2 గుడ్లలోంచి పిల్లలు వస్తే వాళ్ళు వినతపుత్రులు, వైనతేయులు. 1000 గుడ్లలోంచి పిల్లలు వస్తే కద్రువపుత్రులు. కాబట్టి వీటిని విడివిడిగా పెట్టారు. 500 సంవత్సరాలు ఎదురు చూశారు. 500 సంవత్సరాలు అంటే అంత తేజోవంతులు కావడానికి వారి అండవాసం అంతకాలం జరిగింది. గర్భవాసం కొంత, అండవాసం కొంత. 500 సంవత్సరముల తర్వాత కద్రువ ప్రసవించిన అండంలోంచి పాములు పైకి వచ్చాయి. అందులో ఆదిశేషుడు, కర్కోటకుడు, తక్షకుడు, ఐరావతుడు మొదలైన చాలా గొప్ప గొప్ప పాములున్నాయి. అలా ఒక్కొక్క పాము పుట్టుకొచ్చింది. 1000 పడగల భూమండలం అంతటినీ మోయగలిగిన ఆదిశేషుడి నుండి కర్కోటకుడి వరకు, ఐరావతుడి వరకు 1000 పాములు కద్రువకి జన్మించారు. కాకి పిల్ల కాకికి ముద్దు అంటూ ఉంటారు కదండి. ఆవిడ సర్పాలు కలగాలని కోరుకుంది కాబట్టి ఆవిడ చాలా సంతోషించింది. కద్రువ పరమ సంతోషంగా, పరమ ప్రేమగా ఆ బిడ్డలను పెంచుతూ ఉంది.
అంతే కదండి, తల్లికి పిల్లలు పుట్టేంత వరకు ఆపసోపాలు, అసలు కడుపుతోటి ఉంది గర్భం దాల్చింది అనగానే తల్లి ప్రేమ తన్నుకుని వచ్చేస్తూ ఉంటుంది. ఆ లోపల కదిలిక, ఇలా తన్నాడు, అలా ఉన్నాడు, ఇలా తిరిగిపోతున్నాడు, అబ్బో నన్ను అస్సలు నిద్రపోనివ్వట్లేదండి అంటూ ఉంటారు. ఏమిటో ఆ ఆనందం చెప్పడానికి అసలు వీలుగా ఉండదు. కాబట్టి కద్రువ ఇక్కడ ఆ పిల్లలందరినీ చూసుకుని పరమ సంతోషంగా ఉంది. ఇది ఎవరు చూశారు? వినత చూసింది. ఆవిడ అతిశయం కలిగిన స్త్రీ. మనకు విశ్వాసము, అతి విశ్వాసము అని రెండు మాటలు ఉన్నాయి. విశ్వాసము అంటే తను నమ్మింది, తను చదివినది, తను చేస్తున్నది సత్యము అని అన్నది విశ్వాసం. అతి విశ్వాసం అన్నమాట ఎక్కడి నుంచి వస్తుందండి అంటే మన బుద్ధితో మనం ఆలోచించి చెప్పేది ఏముంటుందో దానికి ఇంకా తిరుగులేదు అన్న భావన కలిగినప్పుడు వస్తుంది. అంతే కదండి. నాకు తెలుసు అదే కరెక్టు అంటే అది ప్రమాదకారైపోతుంది. వినతతోటి వచ్చిన సమస్య కూడా ఇదే. అంతకు మించి ఆవిడలో చెడ్డతనం ఏమీ లేదు, కానీ ఇదొక్కటే ఆవిడతో ఉన్న పెద్ద సమస్య. తాను బాగా ఆలోచించగలనన్న భావన ఆమెకు ఉంది. ఇక్కడ ఈ విషయం చాలామందిలో ఉంటూ ఉంటుంది. నాకు తెలిసినట్టుగా ఇంకెవ్వరికీ తెలీదు అనుకుంటూ ఉంటారు. కానీ ఎదుటి వాళ్ళు నీకు తెలిసింది ఇంతే అని చెప్పారనుకోండి, అప్పుడు కూడా ఇప్పుడు అలా, అప్పుడు మీకు అలా అనిపించిందేమో కానీ నేను చెప్పింది రేటు చూస్తూ ఉండండి అదే కరెక్ట్ అవుతుంది అంటారు. అంత మొండిగా ఉంటూ ఉంటారు. అతి విశ్వాసం అంటే అదనమాట. కాబట్టి ఈవిడికి కూడా ఆ భావనే ఉంది. కద్రువ పిల్లల కన్నా బలవంతులు తనకు ఉంటే చాలునని అనుకుంది ముందు. ఒక కొడుకును అడగకూడదు కాబట్టి ఇద్దరు కొడుకులను అడిగింది. శాస్త్రంలో ఒక కొడుకు కొడుకు కాదు, ఇద్దరు కొడుకులు ఉండాలి. వినత కించెత్తు అతిశయ భావంతో ఉంటుంది. అలా మహాభారతం మనస్తత్వ శాస్త్రాన్ని మాట్లాడుతుంది. కాబట్టి ఈ కద్రువ పిల్లలు 500 సంవత్సరాలకి పుట్టారు అంటే వినత కూడా 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తోంది. అక్కకు పుట్టే పిల్లల కన్నా ముందు తనకు పిల్లలు పుడతారని ఒక ఆశ. 500 సంవత్సరముల తర్వాత అక్కకి 1000 మంది పుట్టేశారు. ఇక్కడ ఒక గుడ్డు పగలలేదు. ఆవిడికి సిగ్గు కలిగింది. ఇది విచిత్రం. నన్నయ్య గారి మాటనే నన్నయ్య గారి మాటగానే మనం పట్టుకోవాలి. సొంతంగా మనమేమీ అన్వయాలు చేయకూడదు. ఆవిడ సిగ్గుపడింది. దేనికి సిగ్గు? ఆవిడికి పుట్టిన గుడ్లు 500 సంవత్సరాలు పొదగబడి తన గుడ్లు ఇంకా పొదగబడకపోతే తనదా తప్పు? అదా బిడ్డలు జన్మించే విధానం కాదు. అక్కడ బిడ్డలు చిత్ర విచిత్రమైన రీతిలో పుడుతున్నారు. వాళ్ళకన్నా బలవంతులు కాబట్టి ఇంకో కొంత సమయం ఎదురు చూడాలి. కానీ ఆవిడ దేనికి సిగ్గుపడింది అంటే అన్నిటిలో ఆమె కన్నా తాను ముందు ఉంటానని అనుకుంది. ఈవిడికి ఒక భావన ఉంది కదండి, అతి విశ్వాసము అనేటటువంటి భావన. అందుకని ఆవిడ అలా అనుకుంది. కానీ ఆవిడ తనకన్నా ముందు తల్లయింది. ఇక్కడ ఎక్కడో వినత విశ్వాసం దెబ్బతింది. ఇది ఆవిడ సిగ్గుపడడానికి కారణం.
ఇప్పుడు ఆవిడికి సిగ్గులో దుఃఖం వచ్చింది. తాను చాలా తెలివైన దానిని అనుకున్న తన తెలివి తెల్లారిందని ఏడ్చింది. అందరి ముందు ఏడిస్తే బాగుపడింది అని గుర్తు కదండి. అది తప్పు చేసినా లేకపోతే ఏదైనా బాధ ఉన్నా అందరిలో ఏడ్చారనుకోండి, అది మంచిదే. తను ఒకరితే ఏడిస్తే ఇంకా ఆ గోరోచనం తగ్గలేదు అని గుర్తు. అంటే ఆ అతి విశ్వాసం ఆవిడకి ఇంకా తగ్గలేదు. ఇప్పుడు ఆమె ఒక్కతే కూర్చుని ఏడ్చింది. తగినంత పరిణితి ఏర్పడిన జీవితాలు ఎలా ఉంటాయో మనకి భారతం చెబుతూ ఉంటుంది. ఇప్పుడు ఆవిడ ఏడ్చి ఏడ్చి సిగ్గుపొంది ఎలాగైనా సరే తెలివైన దానిని అని అనిపించుకోవాలనే తాపత్రయంలో నేను తల్లినైపోయాను అని అనిపించుకోవాలని ఒక గుడ్డును పగలగొట్టేసింది. అందులో నుంచి పక్షి బయటికి వచ్చింది. ఆ వచ్చిన పక్షి ఆయన అన్నాడు, దాన అపరార్థకాయ విహీనుడు పూర్వార్ధతను సహితుడను అరుణడనుగా ఉదయించే సుతుండు మహానీతియతుండు తల్లి కప్రియమెసగన్. ఆయన నడుము దగ్గర నుండి పైన ఉండవలసిన శరీరం ఎంత ఉంటుందో అదే ఉంది, ఉండవలసిన కింద శరీరం లేదు. అంటే నడుము దగ్గర నుంచి కింద భాగం కాళ్ళ దగ్గర నుంచి పిరుదులు కానీ ఇంక ఏమీ లేదు. మహా తేజోమూర్తి, గొప్ప సునిశిత బుద్ధిశాలి. అటువంటి వాడు పుడితేనే పేరుతో పుట్టాడు. ఆయన పేరు అరుణుడు. ఆయన పుట్టి అమ్మ వంక చూశాడు. అరుణుడు అనగానే మీ అందరికీ ఒకటి జ్ఞాపకం వచ్చేస్తుంటుంది ఈ పాటికి కదండి, అది కూడా తెలుసుకుందాం ముందు. ఆయన పుట్టి అమ్మ వంక చూశాడు. ఆయన ఏమన్నాడో తెలుసా అండి? నీది అతి విశ్వాసం, అతి విశ్వాసం వలన నీవు సిగ్గుపడ్డావు, ఆ సిగ్గుపడడం వలన నీవు ఏడ్చావు. కద్రువ గుడ్డలోంచి పిల్లలు వచ్చేసరికి వాటిని దృష్టిలో పెట్టుకుని ఎదురు చూసింది. ఎంతసేపు కద్రువ అడిగిన వాటిని దృష్టిలో పెట్టుకుని నీ తెలివి నిరూపించుకోవాలన్న అతిశయంతో ప్రవర్తించావు. నీ అతిశయము పోవడానికి నేను పూర్తిగా తయారు కాకముందు గుడ్డు బద్దలు కొట్టి ఇంత అంగవైకల్యంతో నేను పుట్టేటట్టుగా చేశావు కనుక, నేను ఇంత బాధపడవలసిన అవసరాన్ని నీవు చేశావు కనుక, నీవు 500 సంవత్సరముల పాటు కద్రువకి దాసివి అవుదువుగాక అని శపించాడు. ఇప్పుడు వినతకొక్కసారి బెంగొచ్చింది. ఇన్నాళ్ళు తాను చాలా తెలివైన దాన్నని అనుకుని ఎవరి మీద తాను పెత్తనం చేశానని అనుకుందో ఆవిడికి భయపడవలసిన రోజు వచ్చేసింది. ఆవిడికి తాను సేవ చేయవలసిన రోజు వచ్చింది. అన్నీ ఆవిడని దృష్టిలో పెట్టుకుని ఈవిడ పని చేయవలసిన రోజు వచ్చింది. కద్రువ పిలిస్తే వినత తొందరగా వెళ్ళిపోవాలి. ఇప్పుడు వినత దాసి కదా. ఇలా లేనిపోని అతిశయాల వల్లే ఈ దాస్యం వచ్చింది. చూడండి, భారతంలో ఎన్ని చక్కగా చెప్తున్నారో మనకి ఏవేవి ఉండకూడదు అన్న విషయాలని ఆయన ఎంత చక్కగా రచించి చెప్పారో అసలు నిజంగా చూడండి. వస్తూ వస్తూనే ఒక కుక్క పిల్లని కొట్టినందువల్ల, అనవసరంగా కొట్టినందువల్ల ఎంత క్షోభపడ్డారు కదండి. ఆ విషయాన్ని కూడా చెప్పారు కదా. ఆ తర్వాత ఉదంకుడు గురించి తెలుసుకున్నప్పుడు ఏం తెలుసుకున్నామండి? ఆయన యొక్క క్రోధం వల్ల పాములన్నీ నశించిపోవాలి అనేటటువంటి ఆలోచనతోటి జనమేజయుడి చేత సర్పయాగం చేయించాలి అనేటటువంటి ఉద్దేశం కలిగి పాములన్నింటినీ చంపేయాలి అనేటటువంటి కక్షను పెంచుకున్నాడు. అది తప్పే. ఇక్కడ వినతకి అతి విశ్వాసం ఉంది, అతి విశ్వాసం కూడా మనలో ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో వీళ్ళని అడ్డుపెట్టి మనకు చెప్తున్నాడు. కాబట్టి మనం ఇవన్నీ తెలుసుకున్న తర్వాత, విన్న తర్వాత ఏవేవి విధులు పెట్టేసుకోవాలి, ఎవరితోటి ఎలా ఉండాలి అనేది తెలుసుకోవాలి అని ఈయన ఉద్దేశం. మనం కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే భారతం విన్న తర్వాత కూడా మనం కనుక మారలేదనుకోండి, ఇంకా మనల్ని ఎవ్వరూ మార్చలేరు. రామాయణంలో సత్యం, ధర్మం అవి నేర్చుకున్నాం మనం కదండి. భాగవతం అంతా కూడా ఒక్కొక్క కథలోనూ ఒక్కొక్క రకమైన నీతిని తెలుసుకున్నాం. కాబట్టి ఈ పురాణాలు వినేస్తున్నాము, మేము ఇన్ని విన్నామండి, ఇన్ని చదివేశామండి, ఇన్ని చెప్పేశామండి అనడం కాకుండా ఇవన్నీ విన్న తర్వాత మనం ఏ రకంగా మారాము, ఎంత మంచి వాళ్ళగా ఉన్నాము, సత్యంగా ఎంతలా ఉంటున్నాము, ధర్మంగా ఎంతలా ఉంటున్నాము అనేవి మనం తెలుసుకోవాల్సిన, మనకి మనమే తెలుసుకోవాల్సిన విషయాలు. కాబట్టి 500 సంవత్సరాల తర్వాత ఈ దాస్యం నీకు విరిగిపోతుంది అన్నాడు ఆ కొడుకే. అమ్మకి ఈ అతిశయం ఉండిపోతే ఇంకా ఎన్ని తిప్పలు జరిగిపోతాయో అనుకున్నాడు. అనుకుని అన్నాడు, మళ్ళీ ఎంతైనా అమ్మ కదండి, ఆ శాపం అయితే ఇచ్చేస్తాడు కానీ కంగారు పడిపోయి మళ్ళీ అమ్మ కదా, ఈ అతిశయం వల్ల ఇంకో గుడ్డును కూడా ఏం చేసేస్తుందో అని, అమ్మా తొందరపడి ఒక గుడ్డును పగలగొడితే పగలగొట్టావు, రెండో గుడ్డును మాత్రం అలా పగలగొట్టకు, అందులోంచి మహాతేజోమూర్తి ఉద్భవిస్తాడు, ఆయన నిన్ను దాస్యం నుండి విడుదల చేయిస్తాడు, ఆయన మాత్రం గుడ్డులో నుంచి వచ్చే వరకు నువ్వు అలాగే ఉండు అని మహానుభావుడైన అరుణుడు సూర్యభగవానుడికి రథసారథిగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు తెలిసింది కదండి, సూర్యనారాయణమూర్తి రథసారథి పేరు అరుణుడు. కాబట్టి పరమేశ్వరుని సాధన సంపత్తుల్ని వేటిని చూసినా మనకు చిత్రంగానే ఉంటుంది. సూర్యభగవానుడే మహాతేజోమూర్తి, అగ్నిహోత్రం. అసలు ఆయన దగ్గర వరకు కూడా ఎవరూ వెళ్ళలేరు. మనం చూడండి, కింద నుంచి ఇక్కడి నుంచే ఆయనకేసి ఒక సెకండ్ సేపు చూసామనుకోండి, రెండో సెకండ్కి మన కళ్ళకి ఇంకేం కనబడదు, చీకటైపోయినట్టుగా అయిపోతుంది. కాబట్టి అటువంటి బ్రహ్మాండమైన తేజోరాశి అయిన సూర్యునికి ఒక రథం, దానికి ఒకటే చక్రం, ఏకచక్ర ధరం దేవం తం సూర్యం ప్రణమామిహం అంటాం. అందుకనే ఒకటే చక్రంతో ఉన్న రథం, ఆ రథాన్ని 7 గుర్రాలు ఉంటాయి. 7 గుర్రాలను తోలడానికి ఒక సారథి, ఆయనకి నడుము క్రింద శరీరం లేదు, పైన శరీరం మాత్రమే ఉన్నవాడు. ఆయన రథము నడిచే మార్గం ఆధారం లేని ఆకాశం. ఆయన గమనంలో ఒక నిమిషం ఆలస్యంగా ఉదయించడు, ఒక నిమిషం ఆలస్యంగా అస్తమించడు. అది ఈశ్వరుడి ప్రతిభ. తన దగ్గర ఉన్న సాధన సంపత్తులను బట్టి ప్రకాశించడం కాదు, తన శక్తి చేత ఈశ్వరుడు ప్రకాశిస్తూ ఉంటాడు. దాని వలన సూర్యరథసారథి అని అరుణుడికి గొప్పతనం వచ్చింది. సూర్యుని తేజస్సును తట్టుకుని సారథిగా నిలబడగలిగిన వాడు అంటే ఆయన ఎంత తేజోమూర్తో అని ఆయన నిజంగా పూర్ణంగా ఒక గుడ్డులో ఉండి ఉంటే అసలు లోకానికి ఎటువంటి మహాపురుషుడు ఆవిర్భించి ఉండేవాడు. ఈ వినత తొందర వల్ల ఈ రకంగా అయిపోయింది. కాబట్టి ఇలాగా కొంతకాలం అయిపోయింది. శాపవాక్ అమలులోకి రావాలి కదండి. ఒకరోజు వినత కద్రువ బయలుదేరి పాలసముద్రం దగ్గరికి వెళ్ళారు. అంటే భగవంతుడు ఆ శాపాన్ని ఏ రకంగా అమల్లోకి తీసుకురావాలి అనేది కూడా ఆయనే రాస్తాడు. అందుకనే దానికి సందర్భాన్ని కూడా చూసుకోవాలి కదండి. ఉత్తినే నీకు శాపం ఇచ్చాను అంటే వెళ్ళిపోయి గబగబా దాసీగాను కద్రువ దగ్గరికి వెళ్ళిపోలేదు వినత. అది ఆ దాస్యం రావడానికి ఒక కారణం అంటూ ఉండాలి. కాబట్టి ఇక్కడ ఆ శాపవాక్ అమల్లోకి రావడానికి ఏం చేశారు? వినత కద్రువ ఇద్దరూ బయలుదేరి పాలసముద్రం దగ్గరికి వెళ్ళారు. ఈలోగా జరిగిన సంఘటన ఏంటి అంటే, దేవతలకి రాక్షసులకి అమృతాన్ని పొందాలనే కోరిక కలిగింది. దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేస్తే అమృతం వస్తుందని వారు మందర పర్వతాన్ని తీసుకువచ్చి క్షీరసాగరంలోంచి దించి చిలకడం మొదలుపెట్టారు. ఇదంతా మనం శివపురాణంలో తెలుసుకున్నాం కదా. ఆ మందర పర్వతం పాలసముద్రంలో మునిగిపోకుండా ఉండడం కోసం శ్రీ మహావిష్ణువు ప్రార్థన చేస్తే ఆయన ఆదికూర్మమే నిలబడితే ఆ తాబేటి డొప్ప మీద ఈ మందర పర్వతాన్ని పెట్టి వాసుకుని చుట్టి దేవతలు రాక్షసులు పట్టుకుని చిలికారు. ఇప్పుడు మందర పర్వతం ఆయన వీపును ఒరుసుకుంది. నిజంగా మహానుభావుడు ఆయన కాబట్టి భరించాడండి, లేకపోతే ఎంత కష్టం అది. వాసుకుని పెట్టి తిప్పితే ఆ మందర పర్వతం ఒరిపిడి చేత పాలసముద్రం అంతా కూడా చిలకబడితే ఆ పాల వెల్లి లోపల నప్పటికప్పటికి మందర రాగం తిరుగుంచప్పుడు నిండ నజాండము సెప్పిడిదే మజుని చెవులు సిందరగొనియన్ అన్నారు పోతన గారు. భాగవతంలో పెరుగు చిలికేటప్పుడు నిశ్శబ్దంగా ఏమి ఉండదండి, చాలా పెద్ద పెద్ద చప్పుడు చేస్తూ ఉంటుంది. సర్ర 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 సర్రమంటూ ఉంటుంది. అలవాటు లేని వాళ్ళు పట్టుకుంటే కుండ పగిలిపోతుంది. పాలసముద్రం చిలికేటప్పుడు వచ్చిన శబ్దానికి ఎక్కడో సమాధిలో ఉన్న చతుర్ముఖ బ్రహ్మగారు కూడా ఉలిక్కిపడి ఆ చప్పుడు ఏమిటని బయటకు వచ్చి చూశారట. అంత పెద్ద చప్పుడు వచ్చిందిట. అందులోంచి అమృతం వస్తుంది, వీళ్ళందరూ తాగేద్దాం అనుకుంటే మొదట హాలాహలం వచ్చింది.
మహానుభావుడు పరమేశ్వరుడు లోకాలకి తండ్రి కాబట్టి ఆయన ఆలాలాన్ని పుచ్చుకున్నాడు, లోకాలని కాపాడాడు. ఇదంతా మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత ఉచ్చైశ్రవము మొదలైనవి వచ్చాయి, వాటిని ఇంద్రుడు పుచ్చుకున్నాడు. కౌస్తుభం వచ్చింది, దానిని శ్రీ మహావిష్ణువు పుచ్చుకున్నాడు. శ్రీ మహాలక్ష్మి వచ్చింది, ఆవిడను కూడా శ్రీ మహావిష్ణువే పుచ్చుకున్నాడు. కాబట్టి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని వరించింది. ధన్వంతరి అమృత పాత్రతోటి పైకి వచ్చాడు. ఇప్పుడు దేవతలు దానవులు కలిసి ఈ అమృతాన్ని జాగ్రత్తగా ఎక్కడ దాచాలి అని ఆలోచించారు. ఇంద్రుడికి అప్పచెబుదాము, ఇంద్రుడు దాన్ని జాగ్రత్తగా దాస్తాడు అని చెప్పి ఇంద్రుడికి అప్పచెప్పారు. ఆ ఇంద్రుడు తీసుకువెళ్ళి దాన్ని దాచి అట్టెపెట్టేశాడు. ఇలా చాలా కాలం అయిపోయిన తర్వాత ఈ సాగర మథనంలో పుట్టిన ఉచ్చైశ్వరం అనే, ఉచ్చైశ్వరము అంటే అశ్వము అంటే ఏంటండి, గుర్రం కదండి. అంటే అసలు తెల్లటి గుర్రం అన్నమాట, ఒక్క మచ్చ కూడా లేనటువంటిది. తెల్లటి గుర్రం పాల సముద్రం ఒడ్డును తిరుగుతోంది. ఆ సమయానికి వినత కద్రువ విహారంగా అక్కడికి వచ్చారు. ఇప్పుడు కద్రువకి కడుపులో మంట బయలుదేరింది. అలా బయలుదేరడానికి కారణం ఏంటంటే తెలుసా అండి, ఒకటే, వినతకి అతిశయం అతి విశ్వాసం ఎలాగో కద్రువకి ఒక రకమైన ఈర్ష్యా ద్వేషం ఉన్నాయన్నమాట. కాబట్టి ఆవిడకి ఎందుకు వచ్చిందంటే ఇంత ఇంత కడుపులో మంట, ఆవిడ అనుకుంది, నేను 1000 మంది పిల్లలు కావాలన్నాను, నా పిల్లల కన్నా బలవంతులైన పిల్లలు ఇద్దరు కావాలని వినత కోరింది. నేను 500 సంవత్సరాలు పొదిగిన తర్వాత అంత గొప్ప సర్పాలు పుట్టాయి. అసలు ఇంకా పుట్టక మునుపు గ్రుడ్డు పదలు కొడితే కింద శరీరం లేని వాడు పుడితేనే వాడు సూర్యుడికి రథసారథయ్యాడు. అనంతమైన తేజస్సు గల సూర్యుడికి ఎదురుగుండా కూర్చుని రథం తోలుతున్నాడు. ఇప్పుడు ఇంకొక 500 సంవత్సరాల తర్వాత పుట్టే కుమారుడు ఎంతటి తేజోమూర్తి కాగలడో, అంతటి తేజోమూర్తులైన ఇద్దరు కొడుకుల ముందు నా కొడుకులేపాటి, ఎలాగైనా ఈమెను ఇబ్బంది పెట్టాలి అనుకుంది. అనగానే ఈమెలో అసూయ ప్రబలింది. ఇది అసూయకి అసలు కారణం, కద్రువుకున్నటువంటి అసూయ. అసూయ అనేది ఎంత ప్రమాదకరమైన లక్షణమో మనకి మహాభారతం తీర్పు చెప్తోందండి. గాంధారి కూడా అంతే కదండి, కడుపు బాదుకుంది. గర్భస్రావం అయిపోయి కడుపులో ఉండే బిడ్డలు బయటకు వచ్చేస్తే నేతికుండలలో పెట్టి పెంచితే ఆ 100 పుత్రులు కౌరవులు పుట్టారు. ఇక్కడ 1000 మంది బిడ్డలు గుట్టల్లోంచి వచ్చారు. అంటే ఆది పర్వంలో గరుడోత్పత్తి పునాదిగా పడుతోంది అన్నది మనకు తెలుస్తోంది. గరుడోత్పత్తి అంటే ఎందుకు అవుతోందండి? మనకి ముందు ముందు వచ్చే మహానుభావుడు ఆయనే కదండి. అందుకని ఇక్కడ మనకి కద్రువ యొక్క అసూయని చెబుతున్నారు. కద్రువ చాలా అసూయను పొందింది. అసూయయందు కోపమునందు వ్యూహరచన చేస్తే మనస్సు విషపూరితమైపోతూ ఉంటుంది. కాబట్టి పాపాన్ని చాలా మిక్కుటంగా కట్టి కుడిపే ఆలోచనలే వస్తూ ఉంటాయి. అందుకనే అసూయ ద్వేషాలతోటి కోపంగా ఉన్నప్పుడు ఎటువంటి ఆలోచనలు చేయకూడదు అంటూ ఉంటారు. ఈ వినతను ఎలా లొంగ తీసుకోవాలా అని ఆలోచన చేసింది. ఎంత బలం ఉన్నదైనా నేను చెప్పిన మాట వినేటట్టుగా నా దగ్గర పడేసి ఉంచితే ఈ బలమంతా నా కోసమే పనికొస్తుంది తప్పితే ఆ బలము ఆమె సొంతానికి పనికి రాకుండా పోతుంది. కాబట్టి ఎలాగైనా ఈ వినతను నా దాసిగా చేసుకోవాలి అనుకుంది. అక్కడ శాపము అదే, ఈవిడ కోరిక అదే. ఈ ఆలోచన ఆవిడకి ఎప్పటి నుంచో కడుపులో ఉంది. అదును కోసం ఎదురు చూస్తుంది. అలా అదును కోసం ఎదురు చూసి వినతను దాసిగా తెచ్చుకోవాలనేటటువంటి కద్రువ కోరిక ఏ రకంగా నెరవేరింది, వినత దాసితనం కావాలి అని చెప్పి అరుణుడు ఇచ్చిన శాపం ఏ రకంగా తీరింది అనేటటువంటి విషయాలతోటి రేపు మనం భారతాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.